ఎన్నికల వేళ బకాయిల తాయిలం, ఉద్యోగుల సరెండర్, ఉద్యోగులకు సరెండర్ లీవ్స్ నగదు చెల్లింపు, ఒక్కొక్కరి ఖాతాలో 50,000 నుంచి లక్ష రూపాయల వరకు జమ. ఎన్నాళ్లు వేచింది ఇప్పుడు బుజ్జగింపులా? మిగిలిన బకాయిల సంగతి ఏంటన్న ఉద్యోగుల ప్రశ్న. 5 ఏళ్లుగా ప్రభుత్వ ఉద్యోగులు అనేక రూపాల్లో రాచి రంపాన పెట్టిన జగన్ ప్రభుత్వానికి పోలింగ్ తేదీ సమీపిస్తున్న వేళ వారిపై ఎనలేని ప్రేమ పుట్టుకొస్తుంది. ఉద్యోగులకు సరెండర్ లీవుల బకాయిలను హడావుడిగా చెల్లిస్తుంది. ఇక పోలీసులతో పాటు కొన్ని కేటగిరీ ఉద్యోగుల ఖాతాలో గురు శుక్రవారంలో బకాయిలు అయితే జమ అయ్యాయి. ఒక్కొక్కరి ఖాతాలో 50,000 నుంచి లక్ష రూపాయల వరకు వేయగా ఎన్నికల్లోపు మిగతా వారి ఖాతాలో కూడా జమ చేసే అవకాశాలు అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉద్యోగ సంఘాల నేతలే ప్రశ్నిస్తూ ఉన్నారు, ఎన్నికల ముందు ఎరవేస్తున్నారా అని. మాలోని ఆగ్రహం ఎన్నికల్లో దెబ్బతీస్తుందని చెప్పేసి గ్రహించే ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని చెప్పేసి వీరైతే అంటూ ఉన్నారన్నమాట. మాకు హక్కు భుక్తంగా రావాల్సిన సరెండర్ లీవ్ సొమ్ముల్ని విడుదల చేసి ఏదో లబ్ధి చేకూర్చినట్లుగా భ్రమ కల్పిస్తుందని, న్యాయబద్ధమైన డిమాండ్లు నెరవేర్చాలంటూ మేము ఎప్పటి నుంచో గొంతు చించుకుని అరుస్తున్నా పట్టించుకోలేదని, పైగా మా ఆందోళన ఉద్యమాలను ఉక్కుపాదంతో అణిచివేస్తారని చెప్పేసి ఉద్యోగ సంఘాలు అందరూ కూడా అంటూ ఉన్నాయి. సో ఏది ఏమైనా 50,000 నుంచి లక్ష రూపాయల వరకు ఒక్కొక్క ఉద్యోగుల ఖాతాలు అయితే జమ చేస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాం.